సంతకాలు చేసి ఇస్తుండే, వస్తుండే. నేను చైర్మన్ అయిపోయినాక ఇట్లనే ఫైల్స్ అన్నీ వచ్చినాయి. కలెక్టర్ దగ్గరికి పోవాలి. నేను ఇది చేసిన, మనం ఎందుకు పోవుడు కలెక్టర్ దగ్గరికి?
<laughs>
కలెక్టర్ గారిని ఇడికి ఎందుకు పిలిపియద్దు అని పిఏకి చెప్పిన, కలెక్టర్ ఉన్నాడేమో అడుగు. ఉన్నాడు. నేను ఫోన్ కలుపమన్నా. వాడు ఫోన్ కలిపిండు. కలెక్టర్ గారు మాట్లాడుతాడు. వాడు సీనియర్ ప్రమోటీ IAS ఉండే, ఆంధ్రోడు. జిల్లా పరిషత్ చైర్మన్ వస్తే, ఏం సార్ అంటే, కొన్ని ఫైల్స్ మీద సిగ్నేచర్స్ కావాలా. సరే మంచిది సార్. మరి సిగ్నేచర్ కోసము మీరు వస్తారా, నేను రావాలా అని అడిగిన. మీ ఇష్టం సార్. నేను what protocol says, what is the rule position అని ఇంగ్లీష్లో నేను. No, according to rule position I have to come to you.
<laughs> నేను వస్తా అన్నాడు.
కమ్ డౌన్ అని ఫోన్ పెట్టేసి. కమ్ డౌన్ అని ఫోన్ పెట్టేసిన అంతే ఇక. ఓ 15 నిమిషాలలో వచ్చిండు కలెక్టర్. అది కలెక్టర్ వచ్చిండు, కలెక్టర్ వచ్చిండు అంటే ఫైల్ అని చాంబర్లో కూర్చుండే పెట్టి, ఫైల్స్ అన్ని ముందర పెట్టి వేయగానే వాడు చూసి అన్ని చేసిండు. Thank you sir. Tea తాగిపోండి. హలో హలో చెప్పి టీ చేపిస్తే, అంటే మేము పోతే టీ తాగిపించు. ఆడు స్నానం చేస్తున్నా, నీ మొడ్డ చేస్తున్నా, నీ తిన ఆగమాగం జల్దీ పోతే 8, 8:30 లోపల పోతుంటే. పోతే ఆడు స్నానం చేసి అది చేసి అంత లోపల చా తాగిపించిన అక్కడ. అప్పుడు రామ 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 అనగానే ఈయన సపోర్ట్కు ఏమలేను నన్ను ఎమ్మెల్యే తోలుకొని పోతుండే. అయితే నేను చెప్పేది ఏంటంటే, because I'm law graduate అని కలెక్టర్ను క్వశ్చన్ చేయగలిగిన. ఏమని అంటే, what rule position, what law says, law position, either I have to come to you or you have to come to me, what law says, protocol ఏందని అడిగిన. అది గుద్ద ఎనిగింది ఇలా అనుకున్నా. తప్పు చెప్పడు కదా. నాకు తెలుసు. ఆడు ఎప్పుడైంది నాకు తెలుసు. As per law, he should come to నేను ఎగ్జిక్యూటివ్ పవర్స్ నాకు. వాడు is subordinate to me. Collector నాకు సబార్డినేట్.
నువ్వు ఒక్కడి కాదు.
నేను అడిగా.
నువ్వు పబ్లిక్ సర్వెంట్వి, ఆయననేమో గవర్నమెంట్ నియమించిండు మీ సేవకులుగా.
అయితే నాది అది జీవితంలో మలుపులేని సంఘటన. అరే, అరే, కలెక్టర్ వచ్చిండు, కలెక్టర్ ZP చైర్మన్ బంగ్లాకి వచ్చిండు. ఏ, ఎప్పుడు చరిత్రలో ఓలు పోలేదు, ఓలు రాలేదు అన్నట్టు. ఓలు కనిపించబుకు లంజ కొడుకులు అంటే, వాడు సార్, సార్ అని అడిమొడి కదా, సార్ ఎమ్మడి పట్టుకొని పోతారు. మా
సరే.
చాలా గ్రేట్.